ఇందిరమ్మ ఇంటి వైశాల్యం ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా నిర్మాణం జరిగేలా కలెక్టర్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, భూభారతి, నీట్ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో శుక్రవారం ఆయన సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఇందిరమ్మ పథకంలో ప్రతి నియోజకవర్గానికి కేటాయించిన మూడు వేల ఐదు వందల ఇండ్లకు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని సూచించారు. లబ్ధిదారుల ఎంపిక ఎంత వరకు పూర్తయితే అంతవరకు ఏ రోజుకారోజు ఇన్ఛార్జి మంత్రుల నుంచి ఆమోదం తీసుకోవాలని స్పష్టం చేశారు. ప్రతి నియోజకవర్గంలోని పట్టణ ప్రాంత పేదలకు కనీసం ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను కేటాయించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. ఎంపికైన వారు అనర్హులని తేలితే ఇంటి నిర్మాణం మధ్యలో ఉన్నా రద్దు చేస్తామని స్పష్టం చేశారు. భూభారతి కార్యక్రమానికి సంబంధించి గత నెలలో నాలుగు మండలాలలో నిర్వహించిన మాదిరిగానే ఈ నెల ఐదు నుంచి ఇరవై వరకు జిల్లాకొక్క మండలం చొప్పున ఇరవై ఎనిమిది జిల్లాలోని ఇరవై ఎనిమిది మండలాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. గత నెలలో నిర్వహించిన నాలుగు మండలాలలో వచ్చిన దరఖాస్తులను ఈ నెల ముప్పై ఒకటిలోగా పరిష్కరించాలన్నారు. పెండింగ్లో పెడితే దరఖాస్తుదారులకు లిఖిత పూర్వకంగా కారణాలు తెలిపి తిరస్కరించాలని కలెక్టర్లకు సూచించారు. ప్రభుత్వ భూముల వివరాలను ఎప్పటికప్పుడు రికార్డులలో నమోదు చేయాలని ఆదేశించారు. ఎసైన్డ్ భూములకు పట్టా లేనివారు, పట్టా ఉన్నా ఆ భూమిని సాగు చేయని వారి వివరాలను సేకరించాలని సూచించారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.